గం గణపతయే నమః. హరి ఓం. గరుడ మహాపురాణంలో ఇప్పుడు మనం భగవద్భక్తి కథనం గురించి తెలుసుకుందాం. సూతుడు ఈ విధంగా చెప్పసాగాడు. నేను ఇప్పుడు విష్ణు భక్తిని గురించి తెలుపుతాను. దీని వలన సమస్తం పొందవచ్చును. భక్తి వలన తప్ప ఏ ఇతర సాధనముల వలన హరిని సంతోషపెట్టలేము. ఎల్లప్పుడూ హరిని స్మరించుటయే మన శ్రేయస్సుకు మూల కారణం. సుగుణముల యొక్క ప్రవాహమునకు స్థానం జీవితం యొక్క మాధుర్య ఫలం. అనేక విధముల భక్తులలో దాస్యభక్తి అంటే సేవ చేయుట చాలా మంచిదని పండితులు తెలిపారు. ఆనంద బాష్పంతో గగుర్పాటుతో భగవంతుని యొక్క నామములు అతని యొక్క చేష్టలు మైమరిచి పాడుకొనువారు అసలైన భక్తులు. భగవంతుని పాదసేవ పొందుట, ఈ సృష్టికర్త యొక్క ఆధారం పొందుట అసలైన జ్ఞానమనబడుతుంది. భగవంతుని సాన్నిధ్యంలో ఉండి సేవ చేయువాడు నిజమైన వైష్ణవుడు. వేదములను గురించి అసలు తెలియకపోయినను, దేవుని గురించి ప్రసంగములేవియో తెలియనప్పటికీ భక్తితో దేవునకు నమస్కరించిన దేవుని యొక్క దయా దాక్షిణ్యాది గుణములను ఆయన భక్తులకు తెలియజేయువారు అసలైన వైష్ణవులు. అతని కథాశ్రవణమునందు ఆనందం కలిగిన చెవులు తరిస్తాయి. తన యొక్క భావనలు ఆలోచనలన్నింటి విష్ణుపరం చేసి అత్యంత భక్తితో విశ్వేశ్వరుని ధ్యానించు పండితుని పూజించిన అతడు పరమ భాగవతోత్తముడు, మహాభాగవత గొప్ప భక్తుడు అవుతాడు. పువ్వులను సమర్పించి తానే దేవుని పూజించిన తన జీవికను భగవంతుని పూజించిన వాడు కూడా బాగవుతాడు. ఎనిమిది రకముల భక్తులు తెలుపబడ్డారు. మహాభక్తుడైన నిమ్నజాతివాడు కూడా, అంటే తక్కువ కులస్థుడు కూడా గొప్ప బ్రాహ్మణుడు ఋషులతో సమానం. అతడు కూడా పరమపదమును పొందుతాడు. వస్తువుల వినిమయం అంటే మార్చుకొనుట అతనిలో జరుపవచ్చును. అతనిని శ్రీహరిని పూజించినట్లు పూజించవచ్చును. చండాలుడు భక్తుడు అయి అన్నింటికీ పవిత్రం చేస్తాడు. ఇది శ్రీహరి యొక్క వ్రతం, ప్రతిజ్ఞ. జీవులందరకు అభయమునిచ్చుట, వారి యందు దయచూపుము అని వేడుకొనిన ప్రతి ఒక్కనికి అభయప్రదానం చేయుట, ఆయనను శరణుజొచ్చిన వారిని కాపాడుట, నేను నీవాడను అని ధైర్యం చెప్పుట, ఇది స్వామి వారి యొక్క వ్రతం. వేదాంతమునందలి అన్ని పద్ధతులను అభ్యసించిన వాడు వేల కొలది మంత్రయజ్ఞాల కంటే యజ్ఞయాగాదులను చేయుట, మంత్రములను పఠించువారు గొప్ప. విష్ణు భక్తుడు అటువంటి కోటి మంది వేదాంతుల కంటే గొప్ప. భగవద్భక్తి యందు ఏకాగ్రత కలిగిన వారు తమ శరీరంతో పరమపదమును చేరుతారు. విష్ణువునందు తమ ప్రగాఢమైన విశ్వాసం వలన వారు విష్ణువుతో సమానమవుతారు మరియు ఆయన కూడా వారి యందు అనురక్తుడై ఉంటాడు.
ఏకాగ్రత గల మనస్సుతో భగవంతుని యందు భక్తి కలిగిన వారు భగవంతుని అత్యంతము ప్రీతిపాత్రులు. ఆయన ఎటువంటి వివక్ష లేకుండా అందరినీ ప్రేమిస్తున్నాడు. అందరూ ఆయనకు చాలా ఇష్టం. అతని భక్తి ఆపద సమయములందు కూడా దారి తప్పదు. విష్ణువును స్మరించుచున్న నా యొక్క భక్తి అచంచల భక్తి నా హృదయము వీడదు. నేను ఎల్లప్పుడూ అతనితోనే ఉంటాను. ఎందుచేత అనగా అది అత్యంత అనురాగంతో కూడినది. ప్రాపంచిక వాసనలు దానిని ఏమీ చేయలేవు. వేదములు శాస్త్రములు అధ్యయనం చేసినను అతడు విష్ణు భక్తుడు కానిచో జనులెల్లరిలో పాపిష్టివాడవుతాడు. వేదములను శాస్త్రములను నేర్చుకొనకపోయినను, అతడు ఎటువంటి యజ్ఞయాగాదులను ఆచరించకపోయినను అతడు విష్ణు భక్తుడైనచో అవి అన్నియూ చేసినట్లే భావించాలి. ఓ మునిసత్తములారా, గొప్ప యజ్ఞయాగాదులను ఆచరించిన వారు, వేదాధ్యయనం చేసిన వారు, భక్తులు విష్ణు భక్తులు పొందగలుగు పరమపదమును పొందజాలరు. తన జీవన విధానం మరియు విధుల యందు లక్ష్యం లేనివాడు వైష్ణవుడైనచో ఉదయించుచున్న సూర్యుని వలె ప్రపంచమునంతను పవిత్రం చేస్తాడు, లోకములన్నింటినీ పవిత్రం చేస్తాడు. క్రూరులు, దుర్మార్గులు, పాపిష్టి కర్మల యందు కూరుకుపోయినను శ్రీమన్నారాయణుని భక్తితో సేవించిన వారు పరమపదమును పొందుతాడు. దృఢమైన అచంచలమైన భక్తి జనార్దనుని యందు కలిగినటువంటి కలిగియుండుటయే బ్రహ్మానందమును కలిగిస్తుంది. స్వర్గమును లభించు సుఖం ఆనందం దీనికి సరికాదు, సమానం కాజాలదు. తరింపరాని సుఖదుఖములతో కూడిన ఈ లోకమునందు దిక్కుచోచక ఇటు నటు తిరుగువారు, దాటుటకు వీలులేని కర్మల వలన తిరుగుచున్నవారు జనార్దనుని పూజిస్తే వారికి ఆపన్న హస్తమును స్వామి అందిస్తాడు. అటువంటి వారికి కూడా ఆధారభూతుడవుతాడు. చక్రధారి అయిన సుదర్శన చక్రమును ధరించిన విష్ణుమూర్తి యొక్క కళ్యాణ గుణములను, స్తోత్రములను, పాటలను వినినవాడు చెవిటివాని విననివాడు చెవిటివానితో సమానం. అతనిని అన్ని మతపరమైన కార్యకలాపముల నుండి బహిష్కరించాలి. విష్ణునామం పాడినప్పుడు ఎవరి శరీరం గగుర్పాటు చెందదో, పులకించదో అట్టివాడు శవంతో, పీనుగతో సమానం. మనస్సును స్వామి విష్ణువు పాదముల నుంచి అతని యందు భక్తి కలిగియున్నప్పుడు పాపములన్నీ నశిస్తాయి. తప్పకుండా అటువంటి భక్తుడు మోక్షం వైపునకు చాలా కాలమునకైనా తీసుకుని పోబడతాడు. యమధర్మరాజు తన భటుడు పాశమును చేతిలో పట్టుకొనియుండుట చూసి అతని చెవిలో గొణుగుతాడు, వారిని విడిచిపెట్టుము, వారు మధుసూదనుని, మధు అను రాక్షసుని సంహరించిన విష్ణుమూర్తి యొక్క శరణుజొచ్చిన వారు, ఆయన భక్తులు. నేను ఇతరులకు ప్రభువును, వైష్ణవులకు కాదు అని అంటాడు. భగవంతుడు చెప్పుచున్నాడు, జనులందరిలో అత్యంత దుర్మార్గుడు అయినప్పటికీ నాకు భక్తుడైతే అందరినీ మినహాయించి అతనిని ఋషిగా భావించాలి. అతనిని సరి అయిన వ్యక్తినిగా, సరి అయిన సాహస బుద్ధి గలవానిగా భావించాలి.
ఓ బ్రాహ్మణోత్తమ, విష్ణు భక్తుడు వెంటనే ధర్మాత్ముడవుతాడు. అతడు సర్వదా శాంతిని పొందుతాడు. విష్ణు భక్తునకు నాశనం లేదు. ముక్తియే తన చేతిలో ఉండగా ధర్మార్థ కామములతో ఏమి పని? ఈ లోకములన్నింటికీ కారణమైన శ్రీహరియందు దృఢమైన భక్తి కలవానికి పై వాటితో వేనితోనూ పనిలేదు. విష్ణుమాయ దైవికం త్రిగుణాత్మకం అయినది కాబట్టి మాయను దాటుట కష్టం. ఆయన యందు భక్తి ప్రపత్తులు కలవారే ఆ మాయను దాటగలరు. ఒక వ్యక్తి తన యొక్క బుద్ధిని మనస్సును శ్రీహరి పాదముల యందు నిలిపినప్పుడు అతనికి యజ్ఞయాగాదులతో పూజా పునస్కారములతో పని ఏమున్నది? విష్ణువు కేవలం భక్తి ద్వారానే పూజింపబడతాడు. వానికి ప్రత్యేకమైన వేరే కారణం ఏమియునూ లేదు. మహాత్ముడైన జనార్దనుడు జనులిచ్చు వేర్వేరు కానుకల వలన గాని, పువ్వులు లేక సుగంధ ద్రవ్యముల వలన గాని అంతగా పూజింపబడడు. కేవలం ఏకాగ్రత కలిగిన భక్తితో పూజింపబడతాడు. సంసారమును ఈ వృష వృక్షమునకు రెండు పండ్లు కలవు. ఒకటి కేశవుని యందు భక్తి, రెండు ఆ కేశవుని భక్తులతో ఉండే అవకాశం. ఈ రెండును అమృతంతో సమానం. ఆకులు, పువ్వులు, ఫలములు మరియు నీరు ఇవి అన్నీ తేలికగా లభిస్తాయి, ఎల్లప్పుడూ లభిస్తాయి. కనుక భక్తితోనే ఆ పరమ పురుషుడు పొందబడతాడు. అయినప్పటికీ జనులు మోక్షం కొరకు పెనుగులాడుతున్నారు. పితృదేవతలు సంతోషంతో ఎగురుతారు, తాతలు ఉల్లాసంతో నృత్యం చేస్తారు. తన యొక్క వంశంలో ఒక వైష్ణవుడు విష్ణుభక్తుడు పుట్టినాడని, అతడు మనలను యాతనల నుండి గట్టెక్కించి ఊర్ధ్వలోకములకు పంపుతాడు అను సత్యమును తెలిసిన వారై వారు తరిస్తారు. అజ్ఞానులైన వారు పాపాత్ములు శిశుపాలుడు, దుర్యోధనుడు మొదలగు వారు విష్ణు భగవానుని మీద, ఇంద్రుని మీద నిందలు మోపినను అస్తమానము హరిని తలుచుట వలన తమ తప్పులన్నీయూ పోయి వారి పాపములన్నింటినీ దులుపుకుని మోక్షమును పొందారు. అత్యంత భక్తి ప్రపత్తులతో కూడిన సాధారణ వ్యక్తుల విషయమై సందేహమేలా? ధ్యానయోగమును చేయునప్పటికీ ఆ పరమ పదనాథుని శరణుదొచ్చినచో మరణమును సముద్రమును దాటి విష్ణు పదమును పొందుతారు. ఓ మాధవ, నా మనస్సు అను గుర్రం వందల కొలది ప్రాపంచిక బాధలతో కొట్టుమిట్టాడుచున్నది. జ్ఞానేంద్రియములు తోట్రుపడుచున్నాయి. వీటికి నీ యొక్క పాదం అను మేకుతో పగ్గము వేయుము. అత్యంత భక్తి ఉండునట్లు చేయుము. విష్ణువే పరబ్రహ్మం, అతనికి భేదం భేదపరచడి గుణం లేవు. ఈ విషయమును వేదముల వలన, ఋషుల యొక్క నియమావళి వలన, స్వాయంభువం వలన అజ్ఞానంలో మునిగిన వారు తెలుసుకొనలేకపోతున్నారు. ఇది శ్రీ గరుడ మహాపురాణం పూర్వఖండం ప్రథమాంశం అనబడే ఆచారకాండయందు భగవద్భక్తి కథనం అని పేరుగల రెండు వందల పంతొమ్మిదవ అధ్యాయం సమాప్తం.